Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వచ్చినట్టుగా కార్టూన్లో చూద్దాం. నమస్తే తెలంగాణలో లోకం పోకడనే ఆ టైటిల్తో వస్తుంది. ఇందులో చేప పిల్లల పంపిణీ పథకంలో భారీ అవినీతి, అంటే చేప పిల్లల్ని మింగుతున్నట్టు వేసిరు కార్టూన్. ఇందులో అవినీతి అని, ఇందులో మరి అవినీతి ఈ చర్చ ఎడ జరుగుతుంది ఏందనేది చూడాలి. ఎందుకంటే చేప పిల్లల పంపిణీ పథకంలో భారీ అవినీతి జరిగినట్లు, దాంతో దాని మీద ఎంక్వైరీ చేసి ఇవన్నీ జరిగితే వేరు. అట్లా ఈ విధంగా వచ్చింది. రైట్, చూద్దాం అంటే దీంట్లో ఏం జరిగింది అనేది. గతంలో ఉన్నటువంటి పథకాల మీద అవినీతి మీద వీళ్ళు రివ్యూ చేస్తున్నారంటూ కాంగ్రెస్ నేతలు చెప్పుకొస్తున్నారు. త్వరలో కేటీఆర్ అరెస్ట్ అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. దాన్ని బ్యాలెన్స్ చేసేందుకు వీళ్ళు ఈ కార్టూన్ వేశారా ఏంటనేది చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ సాక్షిలో ఇదం జగత్ పేరుతో వస్తుంది టైటిల్తో. సైన్యంలో చేరితే రుణమాఫీ, రష్యా. ఎవరైనా రుణాలు తీసుకుంటే ఆ రుణాలన్నీ మాఫీ కావాలనుకుంటే సైన్యంలో చేరాలి, ఆ తర్వాత అటే ఇక అట్లా రష్యా సర్కారు ఈ విధంగా చూడొచ్చు. రష్యా సర్కారు గుసగుసలు ఆడుకుంటున్నారు. ఏమని, యువతని సైన్యంలో చేర్చుకోవడానికి సాయశక్తులా కృషి చేస్తున్నారు. పుతిన్ ఏం చేస్తున్నారు, అందరి కాళ్ళ మీద పడి జర సైన్యంలో చేర్రి, జర పిల్లల గండ్రి అనుకుంటూ ఈ విధంగా జనాలను పెంచేట పనిలో ఉన్నారు వ్లాదిమిర్ పుతిన్. ఈ విధంగా వీళ్ళు చర్చించుకుంటున్నట్టు సైన్యంలో చేర్చుకోవడానికి సాయశక్తులా కృషి చేస్తున్నారు అనేది చర్చ అన్నట్టు. సైన్యంలో చేరితే రుణమాఫీ అంటున్నారు, పిల్లలను మేమే పెంచుతామంటున్నారు, పిల్లలు కనండి అంటున్నారు, అన్లిమిటెడ్ కనమని చెప్తున్నారు వ్లాదిమిర్ పుతిన్. ఇట్లా. నెక్స్ట్ లోకం తీరు టైటిల్తో ఆంధ్ర జ్యోతిలో వచ్చినట్టుగా టైటిల్ ఇది. ఇందులో 7 రాష్ట్రాల్లో ప్రతిపక్షం లేదు, ఆ రాష్ట్రాల నాయకులతో కూటమి ఏర్పాటు చేసి హోదా కోసం సుప్రీంకోర్టుకు పోదాం సార్. వైసీపీ లీడర్లు ఏమంటున్నారంటే జగన్ తోటి, సార్ ఇప్పుడు ఈ విషయం ఏంటంటే మహారాష్ట్రలో కూడా ప్రతిపక్షం లేదు, మహారాష్ట్రలో ప్రతిపక్షం లేదు, మహారాష్ట్ర దాంతోపాటు ఏపీ, ఇలా 7 రాష్ట్రాల్లో ప్రతిపక్ష హోదా ఏ పార్టీకి లేదు. ఆ హోదా లేదు కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇదంతా కూటమి ఏర్పాటు చేసేసి ఇట్లా ఈ నాయకులతో కలిసి ప్రతిపక్ష హోదా లేని కూటమి, పార్టీల కూటమి అంటూ ఈ విధంగా ఒక చేద్దాం, కూటమి ఏర్పాటు చేద్దాం. మళ్ళీ దానికి హోదా కోసం మళ్ళీ రాజ్యాంగబద్ధంగా హోదా కల్పించేటట్లు దానికి ఒక సిస్టమ్ ఏర్పడేటట్టు సుప్రీంకోర్టుకి వెళ్దాం, లేదా పార్లమెంట్లో చట్టం చేయాలి, చట్టం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుందాం, లేదంటే సుప్రీంకోర్టుకి వెళ్దాం అంటూ ఈ విధంగా సెటరికల్ కార్టూన్ వేశారు.
నెక్స్ట్ ఇది వెలుగు పేపర్లో వచ్చిన ఒక కార్టూన్. ఇది ఐపీఎల్ వేలంలో రికార్డు ధర పలికిన ఆటగాళ్ళు, రిషబ్ పంత్కు సుమారు 27 కోట్లు. అట్లా ఇదేంటంటే వీళ్ళు బ్యాటుకు మూట తగిలించుకొని గ్రౌండ్కి వెళ్తున్నట్టు ఉంది కార్టూన్. చాలా బాగుంది. ఐపీఎల్ వేలంలో కోట్లకు కోట్లు, ఒక్కొక్కరు ఏంది కోట్లు, 27 కోట్లు అంటే మాటలా, 26 కోట్లు అంటే మాటలా, చాలా చాలా డబ్బు ఐపీఎల్ వేలంలో రికార్డు ధర పలుకుతున్న ఆటగాళ్లకు అసలు మామూలు లేదు. ఐపీఎల్లో ఈవెన్ ఇంటర్నేషనల్ ఏమంటారు, వరల్డ్ కప్లో బెర్త్ కన్ఫామ్ కావడం కంటే, వరల్డ్ కప్లో సెలెక్ట్ కావడం కంటే ఐపీఎల్లో సెలెక్ట్ అయితేనే మంచి మూటలు వస్తాయి అనే విధంగా ఈ కార్టూన్ ఉందని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ ఆంధ్రప్రభలో వచ్చిన ఒక కార్టూన్ ఇది. ఇది కూడా మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా మహారాష్ట్ర సీఎంపై ఇంకా తొలగలేదు. ఏక్నాథ్ షిండేని చేయాలన్నా లేదంటే దేవేంద్ర ఫడ్నవీస్ని చేయాలన్నా. దేవేంద్ర ఫడ్నవీస్ ఏమో బీజేపీ, ఏక్నాథ్ షిండే ఏమో శివసేన, ఆయన తిరుగుబాటు శివసేన. అట్లా ఈయన ఇటుగుంజ, ఈయన ఇటుగుంజ సీటు. సో దీంతో సుదీర్ఘంగా చర్చ జరుగుతుంది వాడి వేడిగా. అందుకనే షిండే వర్గం కావచ్చు, వీళ్ళంతా చర్చల మీద చర్చలు చేస్తున్నారు. ఎప్పటికీ ఎవరిని తెలుస్తారనేది చూద్దాం, ఎవరిని తేల్చుతారన్నది చూడాల్సి ఉంది. 99% బీజేపీకి సంబంధించిన దేవేంద్ర ఫడ్నవీస్ని చీఫ్ మినిస్టర్ చేసేటానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే చూడాలి పార్టీ, ఎందుకంటే బీజేపీ అంత వీక్ రిజల్ట్ రాలేదు, బీజేపీ అంత వీక్గా లేదు. కాకపోతే ఆయన కూడా పట్టుబడుతున్నారు. ఆయనతో పట్టుబట్టినా పెద్ద ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే ఏకనాథ్ షిండే అధికారం ఉన్నప్పుడు చూసుడు వేరు, అధికారం లేకుండా చూసుడు వేరు. అంటే ఆయన సీఎం కాకుండా ముందు ఏకనాథ్ షిండే ఎవరో ఎవరికి తెలియసేది కాదు. సో ఇప్పుడు ఆయన పట్టుబడుతున్నారు. ఆ తర్వాత సీఎం అయిన తర్వాత మళ్ళీ బీజేపీ మహారాష్ట్రలో బీజేపీని బాగా పుంజుకోవచ్చు. ఎందుకంటే అజిత్ పవార్ కూడా ఉన్నారు. అజిత్ పవార్కు టాప్ ప్రియారిటీ ఇస్తే ఇటు పార్టీ కూడా బలోపేతం అవుతుంది. ఎందుకంటే మరాఠా మహారాష్ట్రలో అజిత్ పవార్ పార్టీ కూడా, ఎన్సీపీ కూడా బలంగా ఉంది కదా. రైట్, అది చూద్దాం. వాళ్ళ రెండు పార్టీలు ఇవాళ ఏదో ఒకటి తేల్చి పారేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది సంగతి పేరుతో ఈనాడులో వస్తుంది. రాజ్యం అంటే నిన్న ఏం జరిగింది, సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు. ఏమని, ఈ లౌకిక అనే పదాన్ని, సామ్యవాద అనే పదాన్ని తొలగించాలని పిటిషన్లు వేశారు అడ్వకేట్లు. పిటిషన్లు వేస్తే ఆ పిటిషన్ కొట్టివేసింది ఏది, సుప్రీంకోర్టు. రాజ్యాంగ ప్రవేశికలో లౌకిక సామ్యవాద పదాలను తొలగించాలని పిటిషన్లు వేస్తే సుప్రీంకోర్టు కొట్టేసింది. ఎందుకంటే ఈ లౌకిక కావచ్చు, ఈ సామ్యవాద కావచ్చు, ఇవన్నీ మూల రాజ్యాంగంలో లేవు.
ఇది భారత మూల రాజ్యాంగంలో లేవు. ఎక్కడున్నాయంటే ఆ తర్వాత చేర్చిన పదాలు ఇవి. ఆ తర్వాత చేర్చిన రాజ్యాంగ ప్రవేశికలో చేర్చిన పదాలు, వాటిని తొలగించాలంటూ గతంలో చాలాసార్లు డిబేట్ జరిగింది. ఈ రెండు పదాలను తొలగించాల్సిన అవసరం ఉందంటూ కూడా చర్చ జరిగింది. ఎందుకని వాటిని తొలగించాలంటే పార్లమెంట్లో చట్టం చేయాలి. ఎందుకంటే ప్రవేశికను కూడా మార్చొచ్చు అనేది కేసులున్నాయి, మార్చకూడదు అన్నట్టు కేసులు కూడా ఉన్నాయి భారత రాజ్యాంగంలో ప్రవేశికను. సో పార్లమెంట్లో సఫిషియెంట్ మెజారిటీ ఉంటే ఈ పని చేస్తారు. ఇదంతా చర్చ కొనసాగుతూ ఉంది. అట్లా భారత రాజ్యాంగంలో ఈ రెండు పదాలు చేర్చే అవకాశం మీద సుప్రీంకోర్టు కొట్టివేసింది. చూడాలి మరి, ఆ తర్వాత ఇక చట్టం చేయడం ఒకటే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఇది దిశ పేపర్లో వచ్చిన కార్టూన్. సేమ్ మన వెలుగులో ఏదొచ్చిందో దిశలో కూడా అదే వచ్చింది. కార్టూన్ కార్నర్లో చాలా కాస్ట్లీ గురు అని వీళ్ళు చర్చించుకుంటున్నారు. చాలా ఏంది కోట్లకు కోట్లు ధర పలికింది ఐపీఎల్ ఆటగాళ్లకు, క్రికెటర్స్కి. దాంతో ఈయన మోసుకున్న ఆయన V6నేమో మన వెలుగులనేమో బ్యాటుకు మూట తగిలించుకొని పోతున్నట్టు, ఇక్కడనేమో మూట ఎత్తుకొని పోతున్నట్టు. ఐపీఎల్ వేలంలో కోట్లకు కోట్లు క్రికెటర్లకు ధర పలికినట్టు వచ్చినట్టు కార్టూన్ ఇది. ఇది వాళ్ళ కార్టూన్లకు సంబంధించిన కహానీలు. మళ్ళీ రేపటి కార్టూన్లో కలుద్దాం. Thank you one and all.